వెళ్ళి సువార్త ప్రకటించిన అనేకులు శిశువులుగా చేయమన్నాడు. మనం చేసే స్థితిలో ఉన్నామా? లేకపోతే నువ్వే చేయి ప్రభువా, నువ్వే ఆకర్షించు ప్రభువా, ఆ బిడ్డ నువ్వే మార్చు ప్రభువా. మార్చేది ఆయనే, కానీ నువ్వు చెప్పాలి కదా. దేవుని మాట చెప్పాలంటారు, వద్దంటారు? చెబుతున్నామా? తీసుకున్న తర్వాత ఒక్కసారి మీ అంతరాత్మలో మీరు ఒక్కసారి మీ మనస్సాక్షిగా మీరు ఆలోచించండి. పోయిన నెలలో తీసుకున్నారు కదా, నెల నెల తీసుకుంటున్నారు, వారం వారం తీసుకుంటున్నారు, నెలకు ఒకసారి కదా. ఈ నెలలో ఎవరికైనా ఒకరికి సువార్త ప్రకటించావా? ఎప్పుడైనా ఆలోచించావా? నీకు ఎంతో సమయం ఇచ్చాడు దేవుడు, 30 రోజులు. అవునంటారు కదంటారు. ఈ 30 దినాల్లో ఎవరికైనా సువార్త యేసుని గురించి యేసుని పరిచయం చేసావా? ఇది కదండి క్రైస్తవ్యం అంటే. పరిచయం చేయాలంటారు అంటారు. మనం నమ్ముకున్నాం, సరిపోయింది, అయిపోయింది, మన మీద ఉన్న నింద కొట్టేశాడు, అయిపోయింది అనుకుంటున్నావు. కానీ నీవు రుణస్థుడు. రేపొద్దున క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు అడుగుతాడు, నువ్వు రక్షణ పొందిన కాంచి ఎంతమందికి సువార్త ప్రకటించావు? ఇప్పుడు అయ్యగారికి ఒకళ్ళకైనా బాధ్యత, అబ్రహం గారికే బాధ్యత అందామా? మనకు లేదంటారా? ఆయన చేసే పని ఆయన చేస్తాడు, మనం చేసే పని కూడా మనము వ్యక్తిగతంగా ఇతరులకి మనం సువార్త ప్రకటించాలి. గుర్తుపెట్టు. నువ్వు ప్రకటించకపోతే నిందారహితుడు అయిపోతావు. నింద నీ మీద ఉంటుంది. నీలో నిందారహితుడిగా ఉండాలంటే, నువ్వు నిందితుడిగా ఉండకూడదంటే నువ్వు ప్రకటించాలి. అది దేవుని శక్తి అంట. సువార్త అంటే ఎలాంటిదంట? దేవుని శక్తి. నీ సొంత మాటలు ఎంత చెప్పినా కుదరదు, కానీ యేసుని గురించి నువ్వు చెప్పటం, పరిచయం చేయటం ప్రారంభించు. ఒక్కోసారి చెప్పేటప్పుడు ఏమొస్తాయి? వ్యతిరేకతలు వస్తాయి. అవునా కదా? అనేక రకాల మాటలు మాట్లాడతారు, ఇబ్బందిగా మాట్లాడుతుంటారు. చెప్పావు లేరా నీతులు అని చెప్తా అంటుంటారు. రకరకాలైన మాటలు. యేసుని గురించి నువ్వు ఎప్పుడైతే నిందలు అనుభవిస్తావు, ఆయన అంటాడు కదా, ధన్యతలో ఒక మాట చెబుతాడు కదా, నా నిమిత్తం మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. యేసుని గురించి చెప్పడానికి వెళ్ళినప్పుడు మనం ధన్యత పొందాలి. మనకంటే ముందున్న తరము వారు క్రైస్తవ్యంలో మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా ఆ విధంగా వాళ్ళు కష్టపడకపోతే ఈనాడు మనకి క్రైస్తవ్యం మన దగ్గరికి ఈ సువార్త వచ్చేదే కాదు. మరి మనం ఏం చేస్తాం? ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఆ మాట నన్ను చాలా పట్టుకుంది. నువ్వు రుణస్థుడివి. ఒకప్పుడు నేను దేవునికి వ్యతిరేకం, నా ద్వారా నా కుటుంబం రక్షింపబడింది. నా చిన్నతనంలో నాకు పోలియో వచ్చింది కాలుకి. మొత్తం 5వ సంవత్సరం వరకు కూడా మొత్తం చాప మీదే. నాకంటే ముందు ఒకడు పుట్టి చనిపోయాడు. నాకు అదే పరిస్థితి. నాన్నకి అమ్మకి ఆలోచన ఏంటంటే చేతబడి చేశారు. అదేగా ఆ రోజుల్లో ఉండేది ఎక్కువగా మూఢనమ్మకాలు. చేతబడిన అక్కడికని ఇక్కడికని అక్కడికని ఇక్కడికి అనేక చోట్ల తిప్పారు, కానీ ఏమి సుఖము లేదు. హాస్పిటల్కి వెళ్ళారు. అప్పుడు ఇంకా డ్రాప్స్ రాలా, పోలియో డ్రాప్స్. 1977 నేను పుట్టాను.
ఆ టైంలో ఉండొచ్చు అని తెలియదు వీళ్ళకి ఆవిడ అంతగా. ఎప్పుడైతే ఆ స్థితిలో ఉన్న నన్ను మా మేనమామలు ఏరంకిలాకులో ఉంటారు, కృష్ణా జిల్లా ఏరంకిలాకు పడు మొక్కల దగ్గర. ఆ టయాల్లో అక్కడ ఉన్నప్పుడు మా నాన్న మా అమ్మ అక్కడికి వెళ్ళారంట. వెళ్తే ఇంటి పక్కన ఉన్నాము. మా అమ్మ ఎప్పుడు ఏడుస్తూ ఉండేదంట. ముందు పిల్లోడు పుట్టి చనిపోయాడు, మరలా పిల్లోడు పుట్టాడు, నా తర్వాత మళ్ళీ మా తమ్ముడు పుట్టాడు, వాడు చనిపోయాడు, ఈడు చనిపోతాడు అని ఇదే దిగులుగా ఉన్న టైంలో ఆ పక్కన ఎట్లాగే తెలిసిన ఒక ఆమె మా అమ్మ బాధపడుతుంటే పిలిచి మాట్లాడిందంట. అమ్మ ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, దిగాలుగా ఉన్నావు అని అడిగితే ఇది పరిస్థితి అని మొత్తం చెప్పేసి, ఇవాళ రాత్రి ఆల్ నైట్ జరుగుతుంది పమిడి ముక్కల, మన సినిమా యాక్టర్ చంద్రమోహన్ తెలుసు కదా, ఆ ఊర్లో ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతుంది, నువ్వు తీసుకొని వస్తే సేవకులు ప్రార్థన చేస్తారు. అమ్మమ్మమ్మమ్మ మీరు వెళ్ళాలని మనసు ఉంది కానీ వెళ్తానికి బహిష్కరిస్తారు ఇంట్లో అని ఆమె రెండు విధాలుగా మనసు బాధపడుతూ ఎట్టయినా సరే వచ్చి నీ బిడ్డ బాగుపడతాడని ఆమె చెప్పిన మాట విని వచ్చి అడగటం ప్రారంభించింది. మా నాన్న అడిగిందంట. ఆడేవాడికి నేను ఒక మాట అనేసేసాడు, అదే వాళ్ళ దేవుడి దగ్గర మనం వెళ్ళేదేంటి అని కొంచెం గట్టిగా మాట్లాడాడు. మరి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మన దేవతలు ఎంతమంది, మన దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు కదా, మరి మన బిడ్డని ముందు బిడ్డ చనిపోయాడు, ఇప్పుడు ఈ బిడ్డ కూడా సాగు బతుకుల్లోనే ఉన్నాడు, ఏంటి పరిస్థితి, వెళ్ళొద్దాం అని ఆమె కొంచెం కన్నీరు కార్చి బాగా మాట్లాడటం ప్రారంభించింది. మా నాన్న కొంచెం మనసు కలిగి సరే ఆ రెండోళ్ళకి రెండో ఆట సినిమాకి వెళ్తున్నామని అబద్ధం చెప్పి చర్చికి వెళ్ళారంట. ఇది వాస్తవం అంటే నా జీవితంలో మలుపు అది. మా తల్లిదండ్రులు, మా పెదనాన్నలు, మా తాతయ్యలు, మా మేనమామలు అందరూ రక్షింపబడటానికి కారణం నాకు వచ్చిన బలహీనత. ఆ రాత్రి అక్కడికి వెళ్ళి ఆ ప్రార్థనలు గడిపితే ఏం ప్రార్థన చేయటం చేతకాట్ల అమ్మకి, నా బిడ్డని రక్షించయ్యా, స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా, ఇదే ప్రార్థన చేస్తుంది. ప్రార్థనకి దగ్గర దగ్గరగా 3ంటికి క్లోజ్ అయిపోయింది, తెల్లవారుజాము 3ంటికి. అయ్యా వాళ్ళు చూసి అన్నారు, ఈ నైట్ ఈ గంట 2 గంటలు ఉండండి, ఉదయాన్నే బయలుదేరి వెళ్తుర్లే అని అంటే మా నాన్న కూడా అంగీకరించాడు. ఈయన బయటే పండుకొని ఉన్నాడు, ఆయన లోపల చర్చిలో అడుగు కూడా పెట్టలేదు. ఈ రాత్రి పొలిమేర దాటి వెళ్ళాలి, పిల్లలు ఉన్నారు, వీళ్ళకి భయం, ఆ భయం ఉంది, ఉదయం లేచిన వెళ్ళొస్తున్నాము. ఈమె ఎప్పుడైతే నిద్రపోతుందో ఆ చర్చిలోనే మా నాన్న బయటే ఉన్నాడు, నేను మా తమ్ముడు లోపల చర్చిలో ఉన్నామంట. మా అమ్మకి దర్శనం వస్తుంది, కానీ జరుగుతుంది అక్కడ రియల్ అనమాట. మా అమ్మకు దర్శనం అనుకున్న కల అనుకుంటుంది. నేను నిలబడి ఆ చర్చిలో నేను నిలబడి అమ్మ నాకు పాస్ వస్తుందని అడుగుతున్నాను, నేను నిజంగానే అడుగుతున్నాను. చూడండి ఎంత గొప్ప ఆశ్చర్యం నా జీవితంలో జరిగిన సందర్భం అది. 5 సంవత్సరాల వయసు వరకు నా పరిస్థితి ఎలాగుంది, మొత్తం అక్కడే, నిలబడటానికి లేదు అవకాశం.
అలాంటి స్థితి వీళ్ళందరూ ప్రార్థన చేశారు, అందరు కలిసి వెళ్ళిపోయారు. ఏమో అట్లాగే మగతలు పడిపోయింది. ఆ మగతలో ఆమె దర్శనం కనబడుతుందంట. ఆ దర్శనం కళ అనుకుంటున్నాం, దర్శనం అనే సంగతి కూడా వాళ్ళకి తెలియదు, కళ అనుకుంటుందంట. నేను ఎప్పుడైతే ఈ మాట అంటున్నానో బయట ఉన్న మా నాన్నకి వినబడింది. అయ్యో చర్చిలో పిల్లోడు గుళ్ళో మొత్తం పాడు చేస్తాడనని ఆ నిద్రలో ఉందామని తీసుకుని వెళ్దామని బయటికి మా నాన్న మందిర ఆ యొక్క గుమ్మం దగ్గరికి వచ్చేవాటికి నేను నిలబడి ఉన్నాను కదా, ఎర్రికేకేసేసాడంట. ఆశ్చర్యం కదా. చూడండి దేవుడు ఎంత గొప్ప కార్యం ఆశ్చర్యం కదా. అన్ని రోజుల నుంచి 5 సంవత్సరాల నుంచి ఈ విధంగా ఉన్న వ్యక్తిని ఆ రోజున ఎప్పుడైతే ప్రార్థన అయిపోయిన తర్వాత లేచి నిలబడి మమ్మల్ని అడుగుతున్నానంట. ఈయన వచ్చి చూసేపాటి నిలబడి ఉండేపాటికి ఈయన కాళ్ళు చేతులు ఆడట్లేదు, అడుగు పెట్టలేక చర్చిలో పెద్ద ఎర్రికేకేసాడట. వెంటనే పాస్టర్ గారు వాళ్ళందరూ వచ్చేసారు. ఏంటి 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 ఏదో జరిగిందేమో, నేను నిలబడి ఉన్నా. ఆశ్చర్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అది మొదలుకొని మా కుటుంబం ఇంటికి వచ్చిన తర్వాత అక్కడే పేర్లు మార్చబడ్డాయి. మా తమ్ముడికి నాకు, అంతకుముందు నా పేరు వెంకటేశ్వర్లు, మా తమ్ముడి పేరు శ్రీనివాస్. అక్కడే మొత్తం మారిపోయింది. మా నాన్న ఇంటికి వచ్చి మొత్తం కొరికిచ్చేసుకున్నాడంతా. ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళి పెద్ద కాల్లో పడేశాడు. ఏరంకులాకు మాట్లాడేసి ఇట్లా జరిగింది నా బిడ్డ విషయం అంటే, మా మేనమామలు అప్పటి వరకు కొంచెం అందం చూశారు, కానీ నా స్థితి నాకు బాగుపడ్డాను కానీ నేను ఎవరు మాట్లాడతలేరు. అక్కడి నుంచి ఏమూరు ప్రాంతంలో ఉన్నప్పుడు నాన్న సన్నిధికి వెళుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ ఈ ప్రకాశం జిల్లా నూతలపాడు, ఇది మన పర్చూరు దగ్గర, అక్కడ ఆయన మా అమ్మ మా నాన్న బాప్తీసం తీసుకోవటం జరిగింది. ఆ తర్వాత వేమూరు వెళ్ళటం జరిగింది. అక్కడ మమ్మల్ని బహిష్కరించారు, కుల బహిష్కరణ. కనీసం మేము వెళ్ళి పంపులో నీళ్లు కొడితే ఆ పంపుని పసుపు నీళ్ళతో కడిగేవాళ్ళు అంటే. ఎవరైతే ఆ పని చేశారో ఇప్పుడు వాళ్ళు దేవుని పని చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం రుణస్తులమా కాదా? ఇంత మేలు పొందుకున్నాం కదా. నాలాగా చాలా మీ కుటుంబాల్లో కూడా ఎన్నో మేలు మీరు చూశారు, చూడలేదా? మరి మీరు రుణస్తులు కారా? రుణం తీర్చుకోవాలా వద్దంటారా? రుణం తీర్చుకోకపోతే రేపు నింద ఉంది అక్కడ మనకి క్రీస్తు న్యాయపీఠం మీద. నువ్వు రక్షింపబడ్డావు, నువ్వు బాగుపడ్డావు, నువ్వు స్వస్థపరచబడ్డావు, నిన్ను ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకొచ్చాడు, నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించాడు, ఆశీర్వాదాన్ని నీకు ఇచ్చాడు. ఇలాంటివన్నీ మనకు తెలిసిన తర్వాత ఇక్కడ ఉన్న నలుగురైనా ఐదుగురైనా మీ గ్రామం అనుకో, మీ ప్రాంతానికి మీరు ఏమై ఉన్నారంట? రుణస్తు. మీ రుణం తీర్చుకోవాలంటే సువార్త ప్రకటించాలి, ఇంకేం చేయనక్కర్లా, సువార్త ప్రకటించాలి. ఆ ప్రకటించేటప్పుడు నిందలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనేక మాటలు వస్తాయి. అవసరమైతే నీ మొహం మీద కూడా ఉమ్మేస్తారు. ఏసేమని తిరగబడాలి ఇప్పుడు మనం తుడుచుకొని మరలా అపోస్తుడైన పౌలు అలాగే. ఒక అపోస్తుడైన పౌలు కాదు ప్రియమైన నేను బిడ్డలారా, మన ముందున్న అపోస్తులందరూ కానీ భక్తులందరూ కూడా ఏం చేశారంట? క్రీస్తు కావాలా, రాజు కావాలంటే క్రీస్తే కావాలన్నారంట. అయినా కానీ సువార్త ప్రకటిస్తూనే ఉన్నారంట. చంపటానికి రాళ్లతో కొడుతుంటే స్తెఫను సువార్త ప్రకటిస్తున్నాడు. ఓ పక్క రాళ్ళు దెబ్బలు పడతానే ఉన్నాయి, అవునా కదా?
ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఆయన చూడండి. ఇశ్రాయేలుల గురించి ఐగుప్తు నుంచి తీసుకొచ్చి ఆయన చనిపోయినంత వరకు అది మొత్తం దర్శనం ద్వారా చక్కగా సువార్త ప్రకటిస్తున్నాడు. ఓ పక్క అతనికి ఏం జరుగుతుంది? దెబ్బలు తగిలి చివరికి ఒక మాట అంటాడు, తండ్రి వీరేమి చేయొచ్చు వెరగకనే చేస్తున్నారు, ఏమిని క్షమించు. ఆ మనసు మనకు రావాలమ్మా, ఆ స్థితిలోకి మనం రావాలి. అప్పుడు నీకు ఆ స్థితిలోకి నువ్వు నిజమైన విశ్వాసమే.